Hi guys, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. ఇవాళ మన వ్లాగ్ ఏంటంటే మేమైతే వైజాగ్కి వెళ్ళిపోతున్నాము. సో వైజాగ్కి వెళ్ళాల్సిన పర్పస్ ఏంటి అండ్ మా ట్రావెల్ ఎక్స్పీరియన్స్ అండ్ నేను విజిట్ చేసిన బ్యూటిఫుల్ ప్లేసెస్ ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ప్రజెంట్ అయితే నేను తిరుపతి రైల్వే స్టేషన్లో ఉన్నానన్నమాట. సో యాక్చువల్లీ మాకు అప్పర్ బర్త్ ఇచ్చారు. సో అప్పర్ బర్త్కి మేము వెళ్ళాలా అని చెప్పి ఆలోచిస్తున్నాము. సో నేను నా ఫ్రెండ్, సో ఇంకా సింగిల్ విండో సీట్స్ ఉంటాయి కదా, సో అది ప్రిఫర్ చేస్తే బెటర్గా ఉంటుంది అనుకున్నాము. ఎలాగో ఈ సీట్స్ రిజర్వేషన్ చేసుకున్న వాళ్ళు అక్కడికి షిఫ్ట్ అయ్యారనమాట. మాకు ఈ ప్లేసెస్ ఇచ్చేసారు, హ్యాపీగా ప్లెజెంట్గా ఉండిపోయాము. సో ఇంకా మేము వచ్చేసి వైజాగ్ అయితే వెళ్ళిపోతున్నాము. So Vizag is calling. So మేము చిట్చాట్ చేసుకుంటూ అలా టైంపాస్ చేసాం చాలా వరకు. అండ్ రెస్ట్ తీసుకుందాము అని చెప్పేసి చాలా వరకు ట్రై చేసినాను నేనైతే, ఎందుకంటే మాకు కాంపిటీషన్ ఉండింది. సో కాంపిటీషన్కి ప్రిపేర్ అవ్వడానికి ఆర్ పర్ఫామ్ చేయడానికి టైర్డ్ అయిపోయి బాడీ పెయిన్స్తో నిద్ర లేకపోవడంతో ఇబ్బంది పడతామని చెప్పి సో తొందరగా వెళ్ళి పడుకునేద్దాము అని చెప్పేసి ప్లాన్ చేసుకున్నా. సో నాకు ట్రైన్లో ఇలాంటి ఒక వీడియో తీసుకోవాలని చాలా ఇష్టము. కాకపోతే నేను తీయకుండా ఎవరైనా నాకు తీస్తే బాగుంటుంది అనేది నా ప్లానింగ్ అనమాట. బట్ మన డబ్బా మనమే కొట్టుకున్నట్టు నా సెల్ఫీస్ నేనే తీసుకోవాల్సి వస్తుంది. సో అందుకే ఇలా తగలెడ్డాయి అనమాట. యాక్చువల్లీ ట్రైన్లోకి వెళ్ళి పడుకున్నామే కానీ కంటి మీద కునుకు లేకుండా చేశాడు ఒక మహానుభావుడు. ఆ మహానుభావుని జీవితాంతం దలుచుకోవాలి. అసలు థర్డ్ ఏసీ సైలెంట్గా పిన్ డ్రాప్ సైలెంట్గా ఉండే భోగిలో అసలు ఆ గురకలు పెట్టాడు స్వామి. అసలు ఇంకా నిద్ర పోకుండా నేనైతే లిటరల్ ఇట్లా లేచి కూర్చున్నా. నాకైతే ఏసి గుద్దుదామన్నంత కోపం వచ్చేసింది అనమాట. సరేలే ఇంకేం చేస్తాం, ఎవరు ముక్కు మొహం తెలియని వాళ్ళు మనమేం మాట్లాడతాంలే అని చెప్పి సైలెంట్ అయిపోయాము. ఇంకా ఫైనలీ అలా కాసేపు పడుకున్నా. పడుకునేసరికి నా ఫ్రెండ్ వచ్చి గోదావరి వచ్చింది గోదావరి వచ్చింది అని, ఓ బ్యూటిఫుల్ ప్లేస్ మిస్ అయిపోతామని చెప్పి ఇంకా పరిగెట్టుకుంటూ బ్లాంకెట్ అలా తీసి ఇలా వారేసి పరిగెత్తుకుంటూ వచ్చి ఇక్కడ విండో దగ్గర డోర్ దగ్గర నించున్నాను అనమాట. ఈవెన్ ఫేస్ వాష్ కూడా చేయలే, అట్లీస్ట్ ఫేస్ కూడా తుడుచుకొని కూడా తుడుచుకోలే, అలాగే వచ్చి నించున్నాను అనమాట. ఎక్కడ ఈ బ్యూటిఫుల్ వ్యూ మిస్ అయిపోతుందో అని చెప్పి. సో ఇంకా ఫోన్ తీసుకొని పరిగెట్టుకుంటూ వచ్చి ఇక్కడ నించున్నాను అనమాట. సో ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా అసలు. నాకు గోదావరి అంటే ఎందుకో చాలా బాగా ఇష్టం. నేచర్తో కనెక్షన్ ఎక్కువ కాబట్టి నేచర్ ఎక్కువ ఉన్న ప్లేసెస్ అంటే నాకు ఆబ్వియస్లీ ఇష్టం ఉంటుంది. సో మంచిగా అనిపించింది అనమాట. ఆల్మోస్ట్ ఒక 15 మినిట్స్ వరకు ఇక్కడ నేను స్టే చేశాను. మంచిగా ఈ గోదావరి అంతా చూసానమాట. రాజమండ్రి బ్రిడ్జ్ ఇది. సో ఇంకా ఫైనలీ జర్నీ అయితే ఓకే. అతను 8 o'clock వరకు పడుకున్నాడు బాబోయ్. మేము 12:30కి మాకు అరైవింగ్ అనమాట.
సో 8:30 వరకు అతను ఉన్నాడు. తర్వాత పడుకుందామంటే అటు ఇటు తిరిగేవాళ్ళు, టిఫిన్స్ అమ్మేవాళ్ళు, టీ అమ్మేవాళ్ళు, వీళ్ళ డిస్టర్బెన్స్ ఎక్కువైపోయింది. ఫైనలీ నేనైతే నిద్రపోకుండా, మొహం చూడండి ఎలా ఉందో. నా ఫ్రెండ్ బాగా పడుకుంది, పడుకుందో లేదో తెలియదు, తను కూడా మిడిల్లో లేచి ఆ గురక సౌండ్కి అప్పుడప్పుడు తిడుతూ ఉండింది. సో ఇంకా ఫైనల్లీ మేమైతే వైజాగ్ రీచ్ అయిపోయాము. సో మేము ఇంక వెళ్ళాల్సిన ప్లేస్కి అయితే ఆటో బుక్ చేసుకుందామని ఈ అంకుల్ వచ్చి ఆటో గురించి అడుగుతున్నారు. సో మేమైతే మాకు ఇంకా అడ్రస్ తెలియదు, లొకేషన్ అయితే షేర్ చేశారు కానీ బట్ ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అడ్రస్ అనేది తెలియదు అనమాట. సో ఫస్ట్ ఈ రైల్వే స్టేషన్ ఎలా ఉంది ఏంటి అని చూడండి రా బాబు అంటే ఆటో వాళ్ళు వచ్చి అమ్మ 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 ఆటో అమ్మ ఆటో అమ్మ ఆటో అమ్మ అని చెప్పి పాట పాడేస్తున్నారనమాట. సో ఫైనలీ ఇక్కడ వైజాగ్ రైల్వే స్టేషన్ కూడా చాలా బాగుంది, మంచి మంచి పోస్టర్స్ ఉన్నాయి అండ్ ట్రైన్ పోస్టర్ కూడా ఉందన్నమాట. సో మేము రిటర్న్ టికెట్ మాకు ఇంకా కన్ఫామ్ కాలేదు, లైక్ మేము రిజర్వేషన్ కౌంటర్కి వెళ్ళి బుక్ చేసుకొని వద్దామని చెప్పేసి అనుకున్నాము. ఫైనలీ మాకు ట్రైన్ టికెట్స్ అయితే రిటర్న్కి దొరకలే, ఇంకా బస్ టికెట్స్ అన్నా దొరుకుతాయో లేదో ట్రై చేద్దాము. అండ్ ఇదే అనమాట మన వైజాగ్ రైల్వే స్టేషన్. సో ఇక్కడి నుంచి మేమైతే వెళ్ళాల్సిన ప్లేస్కి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఫైన్ మేము వచ్చేసి ఆ హోటల్లో స్టే చేద్దాం అనుకున్నాము. బట్ మాకు తెలిసిన వాళ్ళకి ఇలా మేము వస్తున్నాము, మాకు గైడ్ చేయాలి, మాకు సో అండ్ సో ప్లేస్లో మాకు కాంపిటీషన్ ఉంది అని చెప్పేసి చెప్తే, మీరు హోటల్లో స్టే చేయడం ఏంటి, రండి మా ఇంటికి రండి మా ఇంటికి అన్నారనమాట. సో ఇంకా ఫైనల్లీ చేసేదేం లేక మాకు ఇంకా తెలియని ప్లేస్కి వచ్చి ఎక్కడంటే అక్కడ స్టే చేయడం మంచిది కాదు కదా అని మాకు తెలిసిన వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళిపోయి అక్కడ స్టే చేసాము. స్టే చేసి ఇంకా మంచిగా నేనైతే ఇంకా ఒక ప్లేస్కి వచ్చిన తర్వాత ఎక్స్ప్లోర్ చేయకుండా ఎలా ఉంటాం, that Vizag, Vizag అంటే బీచెస్, that reels, movies, ఇంకా వీడియోస్లో ఒక ప్లేస్ చూసి నేను బాగా ఇన్స్పైర్ అయ్యాను. నేను ఆ రీల్ అయితే షేర్ చేశాను మా వాళ్ళకి, నేను ఎగ్జాక్ట్ ఈ లొకేషన్కి వెళ్ళాలి అని చెప్పి. సో ఫైనల్లీ ఒక స్కూటీ అయితే తీసేసుకున్నాము. తీసేసుకొని ఇంకా ఊరంతా చక్కర్లు కొట్టేసాము. చాలా చాలా ప్లేసెస్ విజిట్ చేశాను. ఆ ప్లేసెస్ అన్నీ అప్కమింగ్ వీడియోస్లో నేను మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఇది వచ్చేసి ఎన్ఏడి జంక్షన్ అంట, చాలా బాగుంది గ్రీనరీగా. ఇంకా ఫైనలీ ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళిపోయి ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ కోసం మా తిప్పాలన్నమాట. సో బయట వచ్చి ఎక్కడ బ్రేక్ఫాస్ట్ దొరుకుతుందో మాకు తెలీదు, ఎలా ఏమో తెలీదు. సో ఫస్ట్ అయితే ఇంకా తిరిగేద్దాం కదా, బ్రేక్ఫాస్ట్ కథ పక్కన పెట్టేసి తిరిగేద్దాం అని చెప్పేసి తిరుగుడు అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఏమేమి ఉన్నాయి, ఫస్ట్ వైజాగ్ ఎలా ఉంది ఏంటి అని ఎక్స్ప్లోర్ చేయాలి కదా, సో అందుకని చెప్పేసి ఇంకా వచ్చేసామన్నమాట. ఇంకా వచ్చేసి నా ఫేవరెట్ ప్లేస్, నా ఫేవరెట్ కాదు కానీ నాకు చూడంగానే వావ్ అనిపించే ప్లేస్ అనమాట. సో ఆ ప్లేస్కి అయితే వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. ఆర్కే బీచ్కి ఆపోజిట్ రోడ్ అనమాట అది. సో ఆపోజిట్ రోడ్లో ఇలా వస్తుంటే మనకి బీచ్ అండ్ 3 రోడ్స్ కనిపిస్తాయి, చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది అనమాట అది మాత్రం. అండ్ ఇక్కడ వచ్చేసి ఏదో రకరకాల బ్యాంక్స్, షాపింగ్ మాల్స్, పైన వచ్చేసి రెసిడెన్షియల్ ఇవంతా ఉన్నాయన్నమాట. సో ఇది కూడా మంచిగానే అనిపించింది. మంచి సిటీలో మిడిల్లో ఇంత పెద్ద లైక్ బంగ్లా లాగే ఉంది చూడడానికి, కాకపోతే అపార్ట్మెంట్స్లా ఉందన్నమాట.
సో ఫైనలీ ఇంకా గోయింగ్ గోయింగ్ అసలు ఎక్కడికి వెళ్తున్నామో ఏం చేస్తున్నామో అర్థం కాలేదు. సో బండిలో పెట్రోల్ వేయించుకున్నామా, తిరుగుతూ ఉండినామా అన్నట్టే. సో వెళ్తూ ఉండినాం. ఇంకా ఫైనలీ ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అని ఇంకా డిసైడ్ అయ్యి ఫైనలీ ఒక ప్లేస్కి అయితే వచ్చేసామన్నమాట. సో ఎటు చూసినా బీచ్ అయితే నాకు కనిపించట్లేదు. ఇంకా ఏంది కనిపించట్లేదు, ఇంకా ఏంది కనిపించట్లేదు అని చెప్పేసి ఇంకా లొకేషన్ చూసుకుంటే సో ఫైనలీ I'm here అనమాట. యాక్చువల్లీ కనిపిస్తుంది కదా, లైట్గా కనిపిస్తుంది, ఆకాశం నేల కలిసిన చోటే అనమాట సముద్రం ఉండే ప్లేస్. నాకైతే పిచ్చ పిచ్చగా ఎగ్జైట్మెంట్ ఉండింది, కానీ అందరూ చూస్తున్నారు కదా అని నేను ఇంకా నా ఎగ్జైట్మెంట్ని లోపలే తొక్కేసాను అనమాట. సో ఇలా వస్తూ ఉన్నప్పుడు మిడిల్లో ఆటో వాడు ఒకడు అడ్డం వచ్చాడు, లేకపోతే వీడియో సూపర్ వచ్చేది. అది కాకుండా మొత్తం షేక్ అయింది. అంటే జర్నీలో నేను లైక్ ట్రావెల్ చేస్తూ వీడియో తీసాను కదా, సో అందుకని చెప్పేసి అట్లా క్లమ్జీ క్లమ్జీగా వచ్చింది. కాకపోతే ఈ వ్యూ చూడంగానే నాకు వావ్ అనిపిస్తుంది అనమాట. లైక్ వీడియోస్లో అయినా సరే, లేదు ఇట్లా మూవీస్లో కానీ చాలా చాలా సార్లు అయితే నేను ఈ వ్యూ చూసా, నాకు మాత్రం భలే నచ్చేసింది అనమాట. ఫైనలీ ఇక్కడికి జస్ట్ అట్లా అట్లా తిరుక్కుంటూ ఊరికే అలా ఈ సరౌండింగ్స్లో మాత్రం చూసుకున్నాం అనమాట. ఫైనలీ ఇవాళ వీడియో అయితే ఇది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం. Until then keep watching, keep supporting RajuGariAmmai Madhaviraju vlogs. See you soon. Bye bye.